ఇరవై ఒకటవ కీర్తన మూడవ వాక్యము నుండి నాలుగవ వాక్యం వరకు చదువుకుందాం.
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో
శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు.
నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి నీవు ఉంచి ఉన్నావు.
అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు.
ఆయుష్
ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరం అడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు.
అతని నీవు దానిని సదాకాలం
సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం. చక్కటి విషయం. ఈరోజు ఏమంటున్నాడు దేవుడు? ఆయుష్ నిమ్మని. మనము మన బిడ్డల కొరకు ఏమని ప్రార్థన చేయాలా? ఆయుష్ నిమ్మని ప్రార్థన చేయాలి. ఈ రోజున తల్లిదండ్రులు పిల్లల కొరకు ప్రార్థన చేయటం లేదు. పిల్లల కొరకు మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆయుష్ని ఆరోగ్యాన్ని పొడిగిస్తాడు. దేవునికి అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనంలో, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు.
నీ దయ
Praise the Lord. ఈరోజు మనము పుట్టినరోజు చేసుకుంటున్నామంటే, జన్మదిన కార్యక్రమం చేసుకుంటున్నామంటే దేవుడు చూపించిన మహా ఉన్నతమైన కృప. మనము ఈరోజు వరకు బ్రతికి ఉన్నామంటే, ఈ రోజు వరకు నడుస్తున్నామంటే, మాట్లాడగలుగుతున్నామంటే, జీవిస్తున్నామంటే దేవుడు మనకెంతో కృప చూపిస్తున్నాడు. ఎటువంటి ఆయుష్నిస్తున్నట్టున్నాడు ఆయన? సదాకాలము నిలుచు దీర్ఘాయువు. Praise the lord. ఎప్పటి వరకట? సదాకాలము నిలుచు దీర్ఘాయువును దయచేస్తాడు. ఆయుష్ని ఆరోగ్యం ఇచ్చేది ఒక్క దేవుడు మాత్రమే, యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే దేవుని యొద్ద ఆశీర్వాదం, ఆరోగ్యము, సమాధానం, రక్షణ, నెమ్మది ఉంది. ఈ రోజున మన పిల్లలను దేవుడు సదాకాలం నిలుచు ఆరోగ్యాన్ని ఇచ్చునుగాక. Praise the lord. హల్లెలూయా. తల్లిదండ్రులు ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రభుని అడగాల, దేవా నా బిడ్డకు ఆయుష్ని ఆరోగ్యాన్ని పొడిగించండి, నా కుమారుడికి ఆరోగ్యం ఆయుష్ని పొడిగించండి. దేవుడు ఆరోగ్యమును ఆయుష్నిచ్చేవాడు, ఆయన తప్ప మరి యొక్క దేవుడు లేడు. ఎందుకంటే మరణము తప్పించేది దేవుడు మాత్రమే. Praise the lord. అరవై ఎనిమిదవ కీర్తనలో ఇరవై వచనం చూద్దామండి. అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై వచనం చదువుకుందాం. అరవై ఎనిమిది ఇరవై వచనంలో, దేవుడు మన పక్షమున పూర్ణ రక్షణ, ఆ దేవుడు మన పక్షమున ఉండి పూర్ణ రక్షణ కలగజేస్తాడు.
దేవుడు మా పక్షమున పూర్ణ పూర్ణ రక్షణ కలగజేసి
ఎటువంటి రక్షణ అట? పూర్ణ రక్షణ కలగజేసి మరణము తప్పిస్తారట. Praise the lord. హల్లెలూయా. మరణము తప్పించేది దేవుడు మాత్రమే, అపాయము తప్పించేది దేవుడు మాత్రమే, కీడు తప్పించేది దేవుడు మాత్రమే, అనారోగ్యమును తొలగించేది దేవుడు మాత్రమే. యేసుక్రీస్తు ద్వారా మనము రక్షించబడుతున్నాం. యేసుక్రీస్తు ద్వారా మరణము తప్పించబడుతున్నాం. Praise the lord. హల్లెలూయా. గట్టిగా చెప్తాం అందరూ కలిసి, చెప్పాలి అందరు గట్టిగా హల్లెలూయా. మరణము తప్పించుట దేవుని వశం. ఈ రోజున మన బర్త్డే కానీ, శుభకార్యాలు కానీ, పెళ్లిళ్ళు కానీ, ఏ కార్యక్రమం చేసుకున్నా మనం బ్రతికుంటేనే కదా, మనం సజీవంగా ఉంటే కదా. ఈ రోజున మనం బ్రతికున్నామంటే ఆయన మన మీద చూపించిన అపారమైన కృప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే నేను ఒక పాట రాశా. ఏంటి ఆ పాట? నీ కృప లేనిదే క్షేమమే లేదయా, నీ దయలేనిదే దీవెన లేదయా, నీ కృప లేనిదే క్షేమమే లేదయా, నీ దయలేనిదే దీవెన లేదయా, నన్ను నిత్యము కాపాడుచున్నది నిత్యమైన నీ కృప. Praise the lord. నూతనమైన గీతము, నూతనమైన పాట మన GRACE TEMPLE ద్వారా రెండవ ఆల్బమ్ విడుదలవుతుంది. అందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ లైవ్లో దేవుడు మిమ్మల్ని కూడా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి దేవుడు మిమ్మల్ని కాపాడుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో చూస్తే ఏమని మాట్లాడుతున్నాడు అక్కడ? దేవుడే మనల్ని కాపాడేవాడు. మన దేవుడు ఎవరంటే కొనకడు, నిద్రపోడు. దేవుడు మనకు ఆయుష్ని ఆరోగ్యం ఇచ్చే దేవుడు. దేవుని ఎడల మనము ఎంతో విశ్వాసంతో కలిగి విశ్వాసంతో నడిచే బిడ్డలుగా ఉండాలి. ఈ రోజున చాలా మంది దేవుని కొరకు నిలబడే బిడ్డలుగా ఉండట్లేదు. మేలు జరిగినప్పుడే యేసయ్యా నీకు స్తోత్రం అంటారు. ఏదైనా కష్టం రాగా నష్టం రాగానే యేసయ్య నాకేం చేశాడు అంటారు. అటువంటి విశ్వాసులు ఎప్పుడు కూడా పరలోకానికి వెళ్ళరు, ఎప్పుడు కూడా దీవెనకరంగా ఉండలేరు. అన్ని సమయాల్లో దేవునికి స్తోత్రం చెప్పేవారుగా ఉండాలి. గట్టిగా చెబుదాం అందరు కలిసి. నూట మూడవ కీర్తనలు ఏమన్నాడు యేసయ్య? చూడండి ఒకసారి కీర్తనలు, నూట మూడవ కీర్తన ఒకటో వాక్యం చదువుకుందాం.
నా ప్రాణమా యెహోవాను, నా అంతరంగమున
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆయన పరిశుద్ధ నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన
ఆ యేసయ్యను సన్నుతించుము. యేసయ్య చేసిన ఉపకారములో దేనిని మరవకూడదు. మనం ఏం చేస్తున్నాం? మర్చిపోతున్నాం కదా, మర్చిపోతున్నాం. మర్చిపోకపోతే ఏం చేస్తామంటే ఇటువంటి ప్రార్థనలు పెట్టుకుంటాం. ఏ చిన్న కార్యక్రమం జరిగినా గృహములో ఖచ్చితంగా ప్రార్థన జరిగినప్పుడు ఆ ప్రార్థనే ఆ బిడ్డలకు ఎంతో క్షేమాన్ని కలగజేస్తుంది. దేవునికి స్తోత్రం. చాలా మంది గృహాల్లో ఈ కార్యక్రమాలు చిన్న చిన్న ప్రార్థనలు కూడా పెట్టుకోవటం లేదు. ఎందుకంటే ప్రార్థన అంటే ఏదో ఎంతో కొంత కానుక ఇవ్వాలా, భోజనం పెట్టాలా, ఈ ఖర్చు అంత ఎందుకని అనుకుంటా ఉంటారు. అయితే వాస్తవానికి మనం భోజనం పెట్టకపోయినా పర్లేదు, కానుక ఇవ్వకపోయినా పర్లేదు, కానీ దైవజనుడు వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ఇంటిని దీవిస్తున్నాడు. Praise the lord.
దేవుడు ఎప్పుడు కూడా కానుకను గురించి ప్రత్యేకంగా ఎప్పుడు చెప్పడు. ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదంటాడు తప్ప బలవంతంగా దేవుడు ఎవరి దగ్గర కానుక తీసుకోడు, బలవంతంగా ఎవరిని కూడా తీసుకురమ్మని చెప్పడు. అయితే మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏం చేయాలా? ఆయన చేసిన మేలును మర్చిపోకుండా మనము జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు చెల్లించాలి. ఆ కృతజ్ఞత భావము కలిగిన వాళ్ళు వారు దేవునికి కానుకలు కూడా ఇవ్వగలుగుతారు. ఆ కృతజ్ఞత లేని వాళ్ళు దేవునికి ఇవ్వలేరు. అందుకనే దేవుడు ఏమంటున్నాడు నూట మూడో కీర్తనలో, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకండి. గట్టిగా చెప్తాం అందరం కలిసి, దేనిని మర్చిపోకూడదు.
హల్లెలూయా.
దేవుడు మనకు మేలు చేసేవాడు. యేసయ్య అందరికీ ఉపకారం చేస్తాడు. ఏ కులము, ఏ మతం, ఏ జాతి భేదం లేదండి. యేసయ్య అందరికీ ప్రభు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. తర్వాత చదవండి, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ రోగములన్నిటినీ కుదుర్చువాడు.
ఆయన నీ దోషములన్నీ
గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
మన మాట దేవుడు చేసిన మేలులు మర్చిపోకపోతే దేవుడు ఏం చేస్తాడంటే మన రోగాలను తొలగిస్తాడు. గట్టిగా చెప్పండి. మన సంకటములను కుదురుస్తాడు. గట్టిగా చెప్పండి. దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. దేవునికి ఎటువంటి బిడ్డలు కావాలంటే, ఎటువంటి విశ్వాసులు కావాలంటే, మేలు చేసినప్పుడే దేవునికి స్తోత్రం కాదు. దేవుడు అన్ని సమయాల్లో దేవుణ్ణి స్తుతించే విశ్వాసం ఆ హృదయం మనకు ఉండాలి. ఈ రోజున దేవుణ్ణి స్తుతించే విషయంలో చాలా మంది దేవునికి స్తోత్రాలు చెల్లించట్లా. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన చేసిన మేలులు మర్చిపోకుండా ఆయన చేసిన ఉపకారములు, ఎన్నో ఉపకారాలు చేశాడు. దేవుడు అపకారం చేస్తాడా, ఉపకారం చేస్తాడా? చెప్పాలమ్మా. అపకారం చేసేది ఎవడో? సైతానుగాడు. ఉపకారం చేసేది ఎవరు? యేసయ్య. చూడండి, ఆ మాట ఒక మాట చెప్తాను. కీర్తన గ్రంథములో దేవుడు అపకారం చేస్తాడా? చాలా మంది యేసు ప్రభు మీద వ్యతిరేకంగా, విరోధంగా మాట్లాడుతూ ఉంటారు. నిజమే, దేవుడు నిజంగా నువ్వు నమ్మితే, హృదయపూర్వకంగా యేసయ్యలో విశ్వాసం ఉంచితే నువ్వు ఆయనను స్తుతించకుండా ఉండలేవు. ఆయన చేసిన మేలుని మర్చిపోకుండా అనేక ప్రమాదాలు తప్పించాడు మీ బిడ్డలను. అనేకమైన ప్రమాదాలు, అపాయకరమైన పరిస్థితులు, మీ భర్తే కావచ్చు, భార్య కావచ్చు, కుటుంబంలో దేవుడు కాపాడే విధానములో ఎంత జాగ్రత్త తీసుకుంటాడు. తల్లిదండ్రుల కంటే, బంధువుల కంటే, స్నేహితుల కంటే దేవుడు తీసుకునేటువంటి బాధ్యత, దేవుడు తీసుకునే జాగ్రత్త చాలా క్షేమంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చదవండి ఆ మాట ఒకసారి. కీర్తన గ్రంథంలో, కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన, ఎనిమిది తొమ్మిది వచనాలు. కీర్తనలు నూట నలభై ఐదు ఎనిమిది తొమ్మిది. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు, యెహోవా అందరికీ ఉపకారి. గట్టిగా చెప్పండి, కొందరికా అందరికా?
హల్లెలూయా. అందరికీ.
యేసయ్య అందరికి దేవుడా, కొందరికి దేవుడా? అందరికీ దేవుడు. మనము యేసయ్యలో విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు నామములో మందిరానికి నడుస్తూ సంఘానికి వస్తున్నప్పుడు, ఆరాధనకు వస్తున్నప్పుడు దేవుడు కాపాడుతాడు. దేవుడు ఎవరిని కాపాడుతాడు? దేవుని సన్నిధికి వచ్చేవారిని. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? దేవుని మందిరానికి వచ్చేవారిని. దేవుడు ఎవరికి క్షేమాన్ని ఇస్తాడంటే ఆయన సన్నిధిలో గడిపేవారిని. కీర్తనలో మాట్లాడుతాడు. ఆరవ కీర్తన పదకొండవ వచనం, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. Praise the lord. ఎంత చక్కటి మాట మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధికి రమ్మంటే రారు, దేవుని మందిరానికి రమ్మంటే రారు. చాలా మంది కూడా ఆయన సన్నిధిలో గడపకుండా ఉండేవాళ్ళు అనుకోకుండా అనేకమైన ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. అయితే ఆయన సన్నిధిలో ఉంటే ఆయన సన్నిధి మనతో వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటది. అందుకే దేవుడు తోడుగా ఉంటే ఏ అపాయము రాకుండా, ఏ ప్రమాదము రాకుండా, ఏ మరణము రాకుండా దేవుడు కాపాడుతాడు. మనల్ని కాపాడే దేవుడు ఎవరంటే కొనకోడు, నిద్రపోడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. నీకు ఎక్కడికి పోయినా సంతోషం ఉండదు. బీరువాలో డబ్బు ఉందా? ఎంతసేపు ఉంటుంది సంతోషం? డబ్బు ఉన్నంతసేపు. అయిపోతే మరలా ఏడుపు ముఖమే. ఈ రోజున అన్ని ఉంటే సంతోషం కాదు, ఏమీ లేకపోయినా యేసయ్యలో సంతోషంగా ఉండాలి. మన దేవుడు ఎవరంటే సంతోషాన్ని ఇచ్చేవాడు. Praise the lord. హల్లెలూయా. దేవుని సన్నిధికి నడుస్తున్న కుటుంబాలు వారికి ఏమీ కొరత లేకుండా, కొదువు లేకుండా సమృద్ధిగా దీవిస్తాడు. ఆయన సన్నిధిలో గడిపే కుటుంబం, ఆయన సన్నిధికి వచ్చే విశ్వాసి, ఆయన సన్నిధికి వచ్చే దేవుని బిడ్డలకు ఏమీ తక్కువ కాకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, సమృద్ధిలో ఉంచుతాడు, తన బిడ్డలకు క్షేమాన్ని కలగజేస్తాడు. అందుకనే దేవుడు ఆయుష్ని ఆరోగ్యం ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి ఆ మాట ఒకసారి. Praise the lord. హల్లెలూయా. నీ కృప లేనిదే క్షేమమే లేదయా, నీ దయ లేనిదే దీవెన లేదయా, నీ కృప లేనిదే క్షేమమే లేదయా. ఈ పాట నాతో కలిసి పాడండి. నూతనంగా రాసినటువంటి పాట పెట్టండి.
నీ కృపలేనిదే క్షేమమే లేదయా, నీ దయలేనిదే దీవెన లేదయా, నీ కృపలేనిదే క్షేమమే లేదయా, నీ దయలేనిదే దీవెన లేదయా. ఆయన కృప లేకపోతే రాని క్షేమము ఉండదు మనకు. ఆయన కృప ద్వారా మాత్రమే. ఆయన కృప మనల్ని కాపాడుతుంది. ఆయన కృప మన క్షేమాన్ని కలగజేస్తుంది. Praise the Lord. నీ కృప లేనిదే క్షేమమే లేదయా, నీ దయలేనిదే దీవెన లేదయా, నన్ను నిత్యము కాపాడుచున్నది నిత్యమైన నీ కృప, నన్ను నిత్యము కాపాడుచున్నది నిత్యమైన నీ కృప. హల్లెలూయా. ఆయన కృప. Praise the lord. దావీదు అంటాడు కదా ఇరవై మూడో కీర్తనలో, నీ కృపాక్షేమములు నా వెంట వచ్చునుగాక. ఈరోజు మరి బర్త్డే సందర్భముగా, ఈ పుట్టినరోజు సందర్భముగా, ఈ జన్మదిన సందర్భముగా దేవుడు ఈ కుటుంబానికి, పాపకు ఆయుష్ని ఆరోగ్యాన్ని దయచేయనుగాక. Praise the lord. హల్లెలూయా. యేసయ్య వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనల్ని కాపాడే దేవుడు కొనుకోడు, నిద్రపోడు. కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో ఉంటే, ఆరాధనకు వచ్చి మందిరంలో గడిపి దేవుని వాక్యం వింటున్నప్పుడు ఆ వాక్యం మనల్ని కాపాడుతుంది, ఆ వాక్యం మనల్ని ఆశీర్వదిస్తుంది, ఆ వాక్యం మన కుటుంబాలను ఎంతగానో ఫలింపజేస్తుంది. దేవుని వాక్యము ద్వారా మనం ఎంతగానో క్షేమంగా ఉండగలుగుతాం. వాక్యములో శక్తి ఉన్నది, వాక్యములో ఆరోగ్యం ఉంది, వాక్యములో ఆశీర్వాదం ఉంది. వాక్యం అనగా దేవుడే ఉన్నాడు. ఆ వాక్యము మన జీవితంలో ఉంటే మనం ఎంతగానో మన పిల్లలు, కుటుంబంతో కూడా క్షేమంగా ఉంటుంది. మన దేవుడు కాపాడేవాడు గనుక ఆ దేవుడు ఎవరో ఆ మాట చూసుకొని ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనం చదువుకుందాం. నూట ఇరవై ఒకటి నాలుగో వచనంలో, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. Praise the lord. గట్టిగా హల్లెలూయా చెప్పండి అందరు కలిసి, హల్లెలూయా. ఎవరిని కాపాడుతుంటున్నాడు? ప్రాణమును.
ప్రాణమును కాపాడుతూ అంటున్నాడు. ఈ రోజున మనము ఈ బర్త్డే, ఈ జన్మదిన కార్యక్రమం చేసుకుంటున్నామంటే దేవుడు కాపాడుతున్నాడు. మన దేవుడు ఎవరంటే కొనకుడు నిద్రపోడు, దీర్ఘాయుష్ను కలగజేసేవాడు. దేవుని ఎడల మనము భయభక్తులుగా బ్రతుకుతూ మన కుటుంబాలు దేవుని సన్నిధిలో నడిచినప్పుడు దేవుడి కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాడు. ఆయుష్ని ఆరోగ్యం ఇచ్చే దేవుడు, అపాయము రాకుండా, కీడు రాకుండా, ప్రమాదము రాకుండా, మరణము రాకుండా కాపాడే దేవుడు. ఏమనంటే నూట మూడో కీర్తనలో ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకము. ఎన్నో ప్రమాదాలు తప్పించాడు, ఎన్నో అపాయములు తప్పించాడు. నీ బిడ్డకు, నీ కొడుకుకు, నీ భర్తకు, నీ భార్యకు ప్రమాదము రాకుండా, అపాయము రాకుండా దేవుడు అనేక విధాలుగా కాపాడిన దేవునికి నువ్వేం చెల్లించాలంటే చేస్తున్న మేలు మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతగా స్తోత్రాలు చెల్లించి ప్రేరేపించబడితే మీ హృదయంలో దేవునికి కానుకిచ్చినప్పుడు ఎంతో మీరు కృతజ్ఞత భావము కలిగిన వారుగా ఉంటారు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ రోజున ఈ బర్త్డే సందర్భంగా ఈ వాక్య వర్తమానం ద్వారా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మిమ్మల్ని ఉంచాడని ఆశిస్తున్నాను. ఈ సమయంలో ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం.